ఏమైంది రికార్డ్ చేసి. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఎలా ఉన్నారు? మీరు బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, మా ఆవిడ నేను మా బుడ్డోడు అయితే మా ఊరికి వెళ్ళే రూట్లోనండి, బిరిమిసోల దగ్గర జంకరమ్మ ఘాట్ అనేసి అంటారు ఈ ఏరియాని అయితే. ఇక్కడైతే మన వాళ్ళు అయితే కొంతమంది ఒరిస్సా నుంచి ఇక్కడ వచ్చేసి ఈ ల్యాండ్ని అయితే లీజుకి తీసుకొని ఒక పదిహేను సంవత్సరాల నుంచి అయితే ఇక్కడ కూరగాయలు పండిస్తూ అమ్ముకుంటూ జీవనం సాగిస్తున్నారు. అక్కడే మేము కూడా వచ్చాము. ఇప్పుడు పెండలం దుంపలు తీసుకుంటున్నాము. ఒక యాభై రూపాయలది యాభై రూపాయలు పెండలం దుంపలు కొనుక్కొని ఇంటికి తీసుకుని వెళ్ళి ఉడకబెట్టి తింటున్నాము. యాక్చువల్గా ఇవైతే మాకు కూడా పండుతాయి, కానీ ఈ సంవత్సరం అయితే మేము పండించలేదు. అందుకనే చూస్తున్నారు కదా, చాలా బాగా ఇక్కడైతే పంట వచ్చింది. ఒక యాభై రూపాయలకైతే ఒక చెట్టుది లాగి ఇమ్మంటాము. ఇదే వీడియో చేస్తున్నాము. వీడియో అయితే బాగుంటుంది ఫ్రెండ్స్, ఎండ్ వరకు చూడండి. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఏ మాత్రం ఇస్తారో చూడాలి. టేస్ట్ అయితే బాగానే ఉంటుంది. వీళ్ళే మా మార్కెట్కి సప్లై చేస్తారు. ఆల్రెడీ ఇక్కడ తీసేసి ఉన్నారు కొన్ని అయితే. పైన వచ్చేస్తున్నాయి, చూస్తారు కదా, ఇదిగో బయట వచ్చేస్తున్నాయి పెండలం దుంపలు. దీంతోనే సౌత్ ఆఫ్రికాలో ఫేమస్ అయిన వంట వంటకం చేస్తుంటారు. దాని పేరు పూపు అండి. అక్కడైతే ఆ వంటకాన్ని అయితే బాగా ఇష్టంగా తింటారు వాళ్ళు రెడీ చేసుకొని. ఎందుకు చూస్తున్నారు కదా, ఇది వీళ్ళుండే ఊరైతే లీజుకి తీసుకున్నారండి ఈ ల్యాండ్. మనోళ్ళు లీజుకి తీసుకున్నారు. ఒరిస్సా నుంచి వచ్చి ఇక్కడ పంటలు పండిస్తూ అమ్ముకుంటూ ఉంటారు. అన్న, కాఫీ తోట మీదేనా?
లేదు, ఎందుకు తెలీదు.
వనగపల్లి వాళ్ళు. ఇది మీరు లీజుకి తీసుకున్నారు కదా?
అది కానుకలే కానుక.
అవును. అంటే ఎన్ని సంవత్సరాలకి?
ఇది పది సంవత్సరం, పది సంవత్సరం ఎక్కువ అయింది.
మళ్ళీ ఇచ్చారు అక్కడ డబ్బులు?
అదే
ఎంత? పది సంవత్సరాలకి ఎంత?
పది సంవత్సరాలకి బోడలకి వెయ్యి రూపాయలు ఇస్తున్నా.
ఓకే. మనోడు బిట్ అయితే ఇది ఇక్కడ తీసుకొచ్చాడు, ఇక్కడ తీసుకిస్తున్నారు. తీయను. ఆ కిందది నీది కాదా? ఆ కింద బిట్టు మీది కాదా?
లేదు లేదు, వేరే మనిషిది.
ఓకే.
కింద మాది అయితే అక్కడికి ఇస్తా.
అది మీదైతే అక్కడ తీస్తావు కదా. నిజమే.
ఏటేటి ఉన్నాయన్న ఇక్కడ పంటలు, కూరగాయలు?
కూరగాయ ఇప్పుడు లేవు,
ప్రజెంట్ లేదు.
విత్తనాలు కూడా లేవు ఇప్పుడు. అయితే వర్షంకి ఏ నెలకే ఉసేస్తాం కానీ లేట్ అయ్యింది.
ఓకే.
సంక్రాంతి పండుగ అయిపోతే కొద్దిగా కొద్దిగా అవుతుంది. బురద అయిపోయింది.
పర్లేదు, ఎలాగైనా కడుక్కోవాల్సింది కదా.
అదే కడిగేదైతే రెండు రోజు అవ్వదు, అది ఎంత వస్తే రెండు రోజు మూడు రోజు ఉంచినా సున్నా పోతుంది.
ఇలా మట్టితో ఉంచిస్తే. ఓకే.
నీళ్ళు అయితే ముక్కలు చేసుకునేది.
అది అది మధ్యలో చేయన్న, ఈ పొడవది మధ్యలో చేసి కట్ చేసి ఈ మిగిలింది ఉండిపోని. ఓకే ఓకే. యాభై రూపాయలకి అయితే ఈ మాత్రం ఇచ్చారండి. పాడర్ అయితే ఈ మాత్రం రాదు.
అది పడగ అయితే యాక అబ్బాయి
మీరు ఇక్కడ నుంచి అమ్మితేనే వాళ్ళు అమ్ముతారు కదన్నా? అవును.
ఎనిమిది వందలు అది బియ్యం కొని.
బియ్యం సంచి ఎనిమిది వందలు అమ్ముతారా? ఓకే ఓకే అన్న. ఇవన్నీ చూస్తున్నారు కదా, యాభై రూపాయలకి అయితే ఈ మాత్రం తీసుకున్నాము. వీటిని అయితే ఇప్పుడు ఉడికించి తింటాము. ఇది చూస్తున్నారు కదా, ఇది మొత్తం ఇది మొత్తం పెండలం దుంపలే పండించారండి. చాలా పెద్ద చెట్లు ఇవి, బాగా ఎక్కువ దుంపలు ఉంటాయి ఈ సైజు కానీ పెండలం దుంప చెట్టు కనుక వస్తే. చూస్తున్నారు కదా ఈ ఈ చెట్టు కాయలు ఇవి, పెండలం దుంప చెట్టు కాయలు. వాటిని తీసుకుని అయితే మా వాడు అయితే ఆడుకుంటున్నాడు. వదిలే రెడీ, వదిలే, వద్దా పడతావా? దా. ఓకే ఓకే పదా. ఈ మట్టి కడిగేసిన తర్వాత అయితే ఆ పై తొక్క అయితే ఒలుస్తాము. పోయమ్మా వాటరు. ఓకే.
టెక్నిక్ తెలియకపోతే ఒలసలేము ఇవి, నీకు టెక్నిక్ రాదు. తప్పుకో డాడీ. శుభ్రంగా ఇవి ఈ పై తొక్కుని ఒలచేసుకోవాలండి. కొంతమంది అయితే వీటిని ఒలచకుండానే ఉడకబెట్టేస్తారు. ఏంటంట
చీమ కొరికేసిందట చీమ.
సీమ కొరికేసింది.
సాల్ట్ వేసుకుందామండి,
వాటర్ సరిపోద్దమ్మా?
సరిపోతుంది.
ఓకే ఎత్తేసి ఈ డొక్కు రబ్బర్ దగ్గర కరిగిపోతుంది, తీసే. నీకు వీడియో డాడీ, నీకు తీయాలా?
కష్టపడుతున్నాడు కదా.
సరే సరే తీస్తాం. మా బుడ్డోడు అయితే ఏం చేస్తున్నాడో తెలియదు, నాకు వీడియో తీయరంటున్నాడు. ఏం చేస్తున్నావు? ఓహో, ఈ చెత్త పడేస్తున్నావా? సరే తీసుకెళ్ళి పడేది అయితే. ఈ చెత్త ఇక్కడికిక్కడే పడేస్తూ నాకు వీడియో తీయరా అంటున్నాడు. చాలు నాన్న, ఇంకా పడేసావు కదా చాలులే, మమ్మీ పడేసేది మిగిలింది. ఓకేనా? నువ్వే పడేస్తావా? ఓకే చాలు చాలు చాలు. నువ్వులే దా దా పోసిదా దా డాడీ. ఓకే
చాలే, చేతులు చూడు, చూసుకో.
దా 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 ఇందో పడే పడే అయితే పడే చాలు చాలా నాన్న.
ఇది ఇక్కడికి ఇక్కడే.
ఇక్కడికి ఇక్కడే రెండో పని మనకి ఆపరు కదా డాడీ. ఓకే నాన్న వదిలేసే ఇంకా పద, చేతులు కడుక్కో కడుక్కో కడుక్కో. చాలా పని చేసావు కదా కదా.
సరే వచ్చానా, కాలు కడుక్కు కాలు కడుక్కు. ఉడకబెట్టి అయితే ఒక హాఫ్ అన్ అవర్ అయింది. వర్షం కూడా లైట్గా చినుకులు పడుతున్నాయి. ఇప్పుడైతే ఫుల్ ఉడికిపోయి ఉంటాయి. సరిపోతుందా?
జారిపోతుంది.
ఓకే పోసేయమ్మ. డాడీ తింటావా?
తింటాను.
తింటావా అయితే అవి సరదేశాయి. ఈ ఆవిరి కెమెరాకి వచ్చి అంటుకుంటుంది, దాంతో మబ్బుగా అయిపోతుంది వీడియో మొత్తం.
రికట్ చేసి.
ఓకే చెయ్యమ్మా, ఏమైంది రికార్డ్ చేస్తే ఏమైంది? వేడి ఉన్నాయి అబ్బా. అబ్బో పెండలం దుంపలు అయితే వేడి వేడిగా ఉన్నాయి. ఇప్పుడైతే టేస్ట్ చేయబోతున్నాను. డాడీ ఎలా ఉంది?
సూపర్ ఉంది.
సూపర్ ఉంది, సూపర్ ఉందంట, బాగుంది. వీటిని ఎప్పుడైనా సరే ఉడకబెట్టేటప్పుడు లైట్గా సాల్ట్ వేసి ఉడకబెడితే టేస్ట్ ఇంకా బాగుంటుంది.
ఎలా ఉన్నాయి తల్లి?
చాలా బాగుంది.
బాగుందా? ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాము. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అవ్వండి. వీడియోని అయితే లాస్ట్ వరకు చూసినందుకు thank you so much అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.